నమస్కారం. Lakshmi Cheppe kathalu స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి. ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ హాస్య కథా రచయిత్రి శ్రీమతి Pothuri Vijayalakshmi గారు రచించిన తొలి ఆపద అనే ఒక చక్కటి కథని విందామండి. ఈ కథ ఫిబ్రవరి పద్నాలుగు రెండు వేల పదో సంవత్సరంలో ఈనాడు ఆదివారం పుస్తకంలో ప్రచురింపబడింది. ఇక కథ మొదలుపెట్టేస్తున్నానండి. మధ్యవర్తి నారాయణ ఈ సంబంధం ఎలాగైనా కుదర్చాలని చాలా పట్టుదలగా ఉన్నాడు. వరుడు అమెరికాలో ఉన్నాడు. ప్రస్తుతం అక్కడున్నాడు కానీ అక్కడ స్థిరపడే ఆలోచన లేదు. కానీ ఇంకా రెండేళ్లు ఉండాలి. పెళ్ళిడు వచ్చింది కాబట్టి పెళ్లి చేసేస్తే మంచిదని తల్లిదండ్రులు తొందరపడుతున్నారు. పెళ్లి కొడుకు కూడా త్వరగా భార్య వచ్చేస్తే తోడు నీడగా ఉంటుంది, ఇంత వండి పెడుతుంది. ఆ దేశంలో చట్టాపట్టాలు వేసుకుని హనీమూన్లా గడిపేసి ఆ తర్వాత ఇండియా వెళ్ళి పిల్లా పీచు విషయం ఆలోచించాలి అని తొందరపడుతున్నాడు. పెళ్లి కొడుకు పేరు సాయి చైతన్య, పెళ్లి కూతురి పేరు బాలశరణ్య. చిన్నతనంలోనే తల్లిపోతే అమ్మమ్మ దగ్గరే పెరిగింది. డిగ్రీ పాస్ అయింది. అమెరికాలో శాశ్వతంగా ఉండే మాట అయితే ఇవ్వంగానే ఓ రెండేళ్లుండి వచ్చేస్తామంటున్నారు కాబట్టి సరే అన్నారు పిల్ల తాతగారు. అన్నింటినీ మించి ఇద్దరికీ స్వల్పంగా కుజదోషం ఉంది కాబట్టి జాతకాలు దివ్యంగా కలిశాయి. పెళ్లి కొడుకు ఒక నెల రోజులు సెలవు మీద వస్తే పెళ్లి చూపులు చూసుకుని పెళ్లి చేసుకుని భార్యని వెంట పెట్టుకుని వెళ్ళిపోవచ్చు అనుకున్నారు. పెద్దలు ఒకటి తలిస్తే కుర్రాడి బాసు మరొకటి తలిచాడు. ఇప్పుడు సెలవివ్వను, కావాలంటే మరొక రెండు నెలలు ఆగి వెళ్ళు అన్నాడు. ఆ అమెరికా వాళ్ళకి ఆ పట్టింపులు ఏమీ లేవు కానీ ఇక్కడ పరిస్థితి కాస్త క్లిష్టంగానే ఉంది. ముందంతా మోఢాలు, ఆ తర్వాత శూన్యమాసం. పెళ్లి కొడుకు తీరిగ్గా వచ్చి పెళ్లి చూపులు చూసుకుని ఆ తర్వాత ముహూర్తాలు పెట్టుకోవాలి. పెళ్లి చేయాలి అంటే కంగారైపోతుంది. పెళ్లి హైదరాబాద్లోనే అయితే ఏదో ఓ మంటపం ముందుగా బుక్ చేసుకుని ఉంచుకోవచ్చు. కానీ పిల్ల తాతగారు మాత్రం అందుకు ఒప్పుకోవటం లేదు. ఆ హడావుడి పెళ్లి చిప్పభోజనాలు నాకొద్దు, నా గారాల మనవరాలు, దాని వివాహం నా ఇంటి ముందర జరగాల్సిందే అన్నాడు. ఇన్ని మడత పేచీలున్నాయి కాబట్టి ఇరువైపుల వారు చర్చించి పెళ్లి చూపులు కంప్యూటర్లో జరిపించాలని నిర్ణయానికి వచ్చారు. చాలామందికి అసలు ఆ గొడవ ఏమిటో అర్థం కాలేదు. అర్థమయ్యాక అదేమిటి అలా ఎలా వీలవుతుంది, అబ్బాయిని కళ్ళారా చూడకుండా అతను ఎలాంటి వాడో తెలియకుండా పిల్లని ఎలా ఇస్తామన్నారు. కంప్యూటర్ జ్ఞానం అంతగా లేని పెద్దవాళ్ళు. మరేం పర్వాలేదు, కంప్యూటర్ అయినా కళ్ళ ముందే ఉంటుంది, అబ్బాయిని చూడొచ్చు, అడగాల్సినవన్నీ అడగొచ్చు అని నచ్చ చెప్పారు కంప్యూటర్ గురించి తీక్షణంగా తెలిసిన చిన్నవాళ్ళు. ఓ శుభముహూర్తాన పెళ్లి చూపులు ఏర్పాటు చేశారు. శనివారం సాయంత్రం ఏడు గంటలకి.
దీపాలు పెట్టాక పెళ్లి చూపులేమిటి అని సణిగింది పెళ్లి కూతురు అమ్మమ్మ. ఇక్కడ చీకటి పడినా అక్కడ పగలు పది గంటలు. అమెరికా సంబంధం అన్న తర్వాత ఆ మాత్రం సర్దుబాటు చేసుకోవాలి మరి అన్నాడు పిల్ల తండ్రి. మొత్తానికి పెళ్లి కొడుకు సాయి చైతన్య కంప్యూటర్ తెర మీద ప్రత్యక్షమయ్యాడు. ముందు పెద్దవాళ్లు చూసి నచ్చితే అమ్మాయిని కంప్యూటర్ ముందుకు తీసుకొద్దామని ముందే అనుకోవటం వలన ఇటువైపు కెమెరా ముందు పిల్ల తాతగారే కూర్చున్నారు. ఆ తర్వాత తండ్రి, చిన్న మేనమామ, పెత్తండ్రి కొడుకు అంతా వరుస క్రమంలో కెమెరా ముందు కూర్చుని మంచి చెడ్డ మాట్లాడి అతగాడి వివరాలు తెలుసుకున్నారు. ఆ తర్వాత ఆడంగులు కూడా ఎదురుగా కూర్చోకపోయినా తొంగి చూసి పిల్లవాడు బాగున్నాడు అనుకున్నారు. మగవాళ్ళు అతని పద్ధతి చూసి సంతృప్తి పడ్డారు. ఇక అమ్మాయిని చూపిద్దాం అనుకుంటూ ఉండగా కరెంటు పోయింది. ఆ పోవటం పోవటం రెండు గంటల తర్వాత వచ్చింది. అప్పటికి రాత్రి పది గంటలవుతోంది. శరణ్య తొమ్మిది దాటితే నిద్ర కాగలేదు. కానీ మధ్యలో ఆగిపోయిన పెళ్లి చూపులను పునరుద్ధరించాలి కాబట్టి పెళ్లి కూతురు మేనమామ పెళ్లి కొడుకు ఫోన్ చేశాడు. కరెంటు వచ్చింది, మీరు వస్తారా అన్నాడు. అవతల సాయి చైతన్య కాస్త ఇరకాటంలో పడ్డాడు. అతనికి పన్నెండు దాటితే ఆకలి కాగలేడు. అందులోనూ ఇంట్లో ఏమీ లేవు, అన్నీ అయిపోయాయి. బయటికెళ్ళి ఏదైనా తిని వారానికి సరిపడా షాపింగ్ చేసుకొని రావాలి. వెళ్దామా అనుకుంటూ ఉండగా ఫోను. కాదంటే బాగుండదేమో అనిపించింది. సరే అన్నాడు. అటు చైతన్య ఇటు శరణ్య కెమెరాల ముందు కూర్చున్నారు. చూసి చూడగానే చైతన్య గుండె జల్లుమంది. ఆల్చిప్పల్లాంటి కళ్ళు ఆల్చుకుని కూర్చుని ఉంది. హలో, నా పేరు చైతన్య అన్నాడు. తెలుసు, నాన్నగారు చెప్పారు అంటూ కళ్ళెత్తి చూసింది. చక్కగా ఉన్నాడు, కానీ మొహంలో ఏదో దిగులు, బాధని అణుచుకుంటున్నట్టుగా ఉన్నాడు. నవ్వు లేనే లేదు. పెళ్లి చూపుల్లో పెళ్లి కొడుకు మరీ అంత బాధగా ఉండటం కొద్దిగా అసహజంగానే అనిపించింది శరణ్యకి. అవును మరి, ఆకలి బాధకు మించిన బాధే ఉంటుంది. ఆ విషయం గురించి ప్రస్తావిద్దాం అనుకుంటూ ఉండగానే ఆవలింతలు వచ్చేశాయి. మీకు నిద్రొస్తున్నట్టుగా ఉంది అన్నాడు చైతన్య. అవునండి, తొమ్మిది దాటితే నిద్ర కాగలేను, మనం రేపు మాట్లాడుకుందామా అంది ఆవలింత ఆపుకుంటూ. రక్షించవు తల్లి, లేకపోతే నేను ఆకలి కాగలేను అని నేనే చెప్పేయాల్సి వచ్చేది అనుకున్నాడు. అలాగే రేపొద్దున మాట్లాడుకుందాం అన్నాడు. మర్నాడు ఇండియాలో పొద్దున తొమ్మిది, అమెరికాలో రాత్రి పదిన్నర దాటింది. మళ్ళీ కంప్యూటర్ కెమెరాల ముందు కూర్చున్నారిద్దరు. ఏ దివిలో విరిసిన పారిజాతము అని మనసారా పాడాలనిపించింది చైతన్యకు. పగలంతా ఇల్లు శుభ్రం చేసుకోవటం, బట్టలు ఇస్త్రీ చేసుకోవటం వగైరా పనులతో అలసిపోయి ఉన్నాడు చైతన్య. కానీ మొహంలో సంతోషం కొట్టొచ్చినట్లు కనిపిస్తోంది. అలసటగా ఆనందంగా జుట్టు రేగిపోయిన ఆ పెళ్లి కొడుకు ఎంతో నచ్చాడు శరణ్యకు.
ఇతగాడితో అమెరికా ఏం కర్మ, అంటార్కిటాకు వెళ్ళమన్నా వెళ్ళొచ్చు అనుకుంది. ఆకలి నిద్ర వంటి ఈతి బాధలు లేకపోవటంతో తనివి తీరా మాట్లాడుకున్నారిద్దరూ. అలా చాలాసేపు మాట్లాడుకున్నాక కిందటి రోజు సమస్య తల్లకిందులైంది. సాయి చైతన్యకు ఆవలింతలు, బాలశరణ్యకు ఆకలి. మళ్ళీ కలుసుకుందాం అనుకుని కెమెరాల ముందు నుండి కదిలారు. అబ్బాయి అమ్మాయి ఇష్టపడ్డారు కాబట్టి ముహూర్తాలు పెట్టించేశారు. అందాక మనిద్దరం రోజు ఒక గంట సేపు మాట్లాడుకుందాం అనుకున్నారు కాబోయే దంపతులు. కానీ అలా చేయటానికి అవకాశం కుదరలేదు. కరెంటు సమస్య, నిద్ర సమస్య, ఆకలి సమస్య. ఈ పగలు రాత్రి వ్యత్యాసం చాలా తలనొప్పిగా తయారైంది. ఛా, ఈ దేవుడు భూమిని గుండ్రంగా సృష్టించి పొరపాటు చేశాడు. చక్కగా బల్లపరుపుగా ఉండుంటే ఈ రాత్రి పగలు గొడవలు ఉండేవి కావు. కాబోయే భార్యను కరువు తీరా చూసుకుంటూ కబుర్లు చెప్పుకునే అవకాశం కూడా కరువైపోతుంది అనుకున్నాడు చైతన్య దిగులుగా. అతను ఆ విషయం ఆలోచించి దిగులుగా ఉన్నాడు. కానీ ఇక్కడ శరణ్య మనసంతా అల్లకల్లోలంగా ఉంది. పెళ్ళై భర్త దగ్గరికి వెళ్లాలనే సంతోషం ఒకవైపు, అయిన వారందరినీ వదిలి వెళ్లాలనే బాధ మరోవైపు. అందులోనూ అంత దూరం వెళ్ళిపోతుంది కాబట్టి మా దగ్గర నాలుగు రోజులు ఉండి వెళ్దు గాని అని అందరూ ఆ తల్లి లేని పిల్లను తీసుకువెళ్లడంతో తీరిక లేకుండా ఉంది. ఆ తర్వాత ఇంటికి సున్నాలు కొట్టించడంతో పెళ్లి పనులు ప్రారంభమయ్యాయి. బజారు పనులు, వంట వాళ్ళని మేళగాళ్లను మాట్లాడటం అంతా హడావుడిగా ఉంది. మనవరాలిని పల్లకీలో ఊరేగించాలని అమ్మమ్మ సరదా పడింది. ఆ ఊళ్ళో ఇంకా ఓ పల్లకీ ఉంది. దానికి చిన్న చితక మరమ్మతులు చేసి సిద్ధం చేశారు. ఈ సందడిలో వాళ్ళిద్దరూ నాలుగైదు సార్లు మాత్రమే కంప్యూటర్లో మాట్లాడుకోవటం సాధ్యపడింది. రోజు ఫోన్లో మాట్లాడుకుంటూనే ఉన్నారు. వచ్చే వారం నేను హైదరాబాద్ వచ్చేస్తున్నాను, ఆ సమయానికి నువ్వు ఏదో పని కల్పించుకుని అక్కడికి వచ్చేస్తే మనిద్దరం ఎయిర్పోర్ట్లో కలుసుకుందాం, అక్కడి నుండి విజయవాడ వెళ్దాం, ఆ తర్వాత నేను వచ్చి నిన్ను మీ ఊళ్ళో దిగబెట్టి వస్తాను అన్నాడు చైతన్య. అడిగి చెప్తానంది శరణ్య. అంతా విని ఠట్ వల్ల కాదు అన్నారు శరణ్య వైపు పెద్దవాళ్ళు. పెళ్లి చూపుల్లో చూడటం అంటే వేరే విషయం, పెళ్లికి ముందే అలా ఊళ్ళు పట్టుకుని తిరగటం మన పద్ధతి కాదు అనేశారు. ఆ మాట విని కాస్త చిన్నబుచ్చుకున్నాడు చైతన్య. నేనేం అంత రౌడీ వెధవలా కనిపిస్తున్నానా, అంత నమ్మకం లేదా అని ఆవేశపడితే అతని తల్లి సర్ది చెప్పింది. నమ్మకం లేక కాదు, కొన్ని పద్ధతులు నియమాలు ఉంటాయి కదా అంది. సరే మరి నేను శరణ్యని ఎప్పుడు చూడాలి అని అడిగాడు. చూద్దాంలేరా అంది తల్లి. హైదరాబాద్ వచ్చేశాడు. అప్పటికి పెళ్ళి ఆరు రోజులుంది. ముహూర్తం రాత్రి ఎనిమిది గంటలకి. తెల్లవారుజామునే బయలుదేరి పెళ్లి వారింటికి వెళ్ళాలి. నాలుగు రోజులు షాపింగులని ఊదర పెట్టేశారు. ఆ మర్నాడు పెళ్లి కొడుకుని చేశారు. అన్నీ సర్దుకుని ఆ తెల్లవారుజామున ఐదింటికి బయలుదేరారు పెళ్లివారు. ఒక బస్సు, నాలుగైదు కార్లు. ఊరు బయటకే వచ్చి ఎదుర్కోలు పలికారు ఆడపెళ్లివాళ్లు. బ్యాండు వాళ్ళు దద్దరిల్లిపోయేలా వాయించారు. పెళ్లి కొడుకును కారు దింపి పల్లకి ఎక్కమన్నారు. నేనెక్కను, నాకు అలవాట్లేదు అన్నాడు తల్లితో.
ఛా, అలా అనకూడదు, వాళ్ళెంతో సరదా పడి తీసుకొచ్చారు, వద్దంటే బాధపడతారు అంది తల్లి. కళ్ళు తిరగవా ఎక్కితే అన్నాడు భయంగా. ఏం తిరగవు, అయినా జెయింట్ వీలు రోలర్ కోస్టరు ఎక్కేవారికి ఇదొక లెక్క, ఎక్కెక్కు అని కంగారు పెట్టి తల్లి పల్లకి ఎక్కించేసింది. బోయిలు పల్లకి భుజాలకెత్తుకున్నారు. కెవ్వు మనబోయి బలవంతాన ఆపుకున్నాడు చైతన్య. ఊరేగింపు బయలుదేరింది. ముందు ఆడపెళ్లివారు, వారికంటే ముందు బ్యాండ్ పార్టీ. వాళ్ళు వాయించే పాటలు ముసలి వాళ్లకు కూడా హుషారెక్కించేలా ఉన్నాయి. ఇక ఆ బోయిల సంగతి చెప్పాలా? సంగీతానికి అనుగుణంగా అడుగులు వేస్తూ ఉంటే పెళ్లి కొడుకు పై ప్రాణాలు పైనే పోయాయి. విడిది ముందు ఆగాక అప్పుడు ఊపిరి పీల్చుకున్నాడు. పెళ్లివారిల్లు విడిది ఒకే వీధిలో ఉన్నాయి. మధ్యలో నాలుగైదు ఇళ్ళున్నాయి. పెళ్ళింటి ముందు విడిదింటి ముందు కూడా తాటాకు పందిళ్ళు వేశారు ఉయ్యాలవారు. అడుగులకు మడుగులు ఒత్తుతూ మర్యాదలు చేస్తూ ఉంటే మగ పెళ్లి వారి ఆనందం వర్ణనాతీతం. కేటరింగ్ వారి మొక్కుబడి పలకరింపులతో విసిగిపోయి ఉన్న జనానికి ఈ వాతావరణం తొలకరి జల్లులా ఉంది. అక్కడ రిసెప్షన్ ఎలాగూ ఉంది కదా అని బద్దకించకుండా పెళ్లికొచ్చి మంచి పనే చేశామనుకున్నారు. కాఫీలయ్యాక పెళ్లి కొడుకును స్నానానికి తీసుకువెళ్లారు. జమా జట్టి లాంటి ఇద్దరు మనుషులు నూనె పెట్టి తల చక్కగా అంటి ఒళ్ళు పట్టి నాలుగు గంగాళాల వేడినీళ్లు స్నానం చేయించేసరికి చైతన్య ప్రాణం ఎటో పోయింది. అబ్బా, స్వర్గం అంటే ఇదే కదా అనుకున్నాడు. తల తుడిచి పట్టుపట్టలు కట్టించి స్నాతకం పీటల మీద కూర్చోబెట్టారు. అక్కడే తిరుగుతున్న బాబాయ్ కూతుర్ని పిలిచి, ఆడపడుచుని అంటూ లాంఛనాలు ఎగరేసుకుపోవటం కాదు, మీ వదినను నాకు చూపించే ఏర్పాటు చెయ్యి అన్నాడు. అలాగేలే అంద అమ్మాయి నవ్వుతూ. వెంటనే రంగంలోకి దిగి ఆడపెళ్లి వారి వైపు తన హోదాలో ఉన్న ఒక అమ్మాయిని పరిచయం చేసుకుని విషయం బయటపెట్టింది. ఆ అమ్మాయి మొహం వెలిగిపోయింది. అక్కడా ఇదే గొడవ, నేను ఆ ప్రయత్నంలోనే ఉన్నాను అంది. ఇద్దరూ కలిసి రంగం సిద్ధం చేశారు. స్నాతకం కార్యక్రమం ప్రారంభమైంది. జట్లాగు నుంచి కోలుకొని చైతన్యకు వేడివేడి నీళ్లతో స్నానం తోడై ఒకటే నిద్ర, కళ్ళు మూతలేసుకుపోవటం. అప్పటికీ అరడజను సార్లు వేడివేడిగా కాఫీ తాగిన లాభం లేకపోయింది. అటు అమ్మ మీదకి ఇటు నాన్న మీదకి వాలిపోవటం. అది చూసి బంధువులు కొంతమంది చెవులు కొరుక్కున్నారు. పట్టపగలే ఇలా తూలిపోతున్నాడేమిటి? ఏమో, ఈ కాలం పిల్లలకి ఏదీ తప్పు కాదు, అన్ని అలవాట్లు ఫ్యాషన్ అయిపోయాయి అనుకున్నారు. మగపెళ్లి వారు మాత్రం మరీ అక్కడి నుంచి రాగానే ముహూర్తం అయిపోయింది, కాస్త పది రోజులైన వ్యవధి ఉంటే ఈ జట్టులాకు తగ్గేది అన్నారు. అక్కడ పెళ్లి కూతురింట్లోనూ కార్యక్రమం ప్రారంభమైంది. ముందు రోజే పెళ్లి కూతుర్ని చేశారు. ఆ వేళ అంకురార్పణ. మామూలు సమయాల్లో అంతగా పట్టించుకోకపోయినా ఇటువంటి సందర్భాల్లో తల్లి లేని లోటు తప్పకుండా గుర్తొస్తుంది. అమ్మమ్మ మనవరాల్ని కావలించుకుని పోయిన కూతుర్ని తలుచుకుని ఒకటే ఏడుపు. అది చూసి పెళ్లి కూతురు ఏడుపు, వాళ్ళని చూసి మిగిలిన వాళ్ళు. మొత్తానికి ఎలాగైతేనే ఇటు స్నాతకం అటు అంకురార్పణ ముగిశాయి.
అప్పుడు అటు పెళ్లి కూతురు చెవిలోనూ ఇటు పెళ్లి కొడుకు చెవిలోనూ గుసగుసలాడారు అమ్మాయిలు. పెళ్లివారింటికి విడిదింటికి మధ్యలో ఉన్న మరో ఇంట్లోకి ఎవరికంటా పడకుండా చేర్చారు. ముందు శరణ్య వచ్చింది, తర్వాత చైతన్య వచ్చాడు. అన్నయ్య, ఏం మాట్లాడతావో త్వరగా మాట్లాడే, మళ్ళీ పెద్దవాళ్ళు చూస్తే నాకు చీవాట్లు తప్పవు అని హెచ్చరించింది ఆడపడుచు. సర్లే అంటూ గదిలోకి ఆత్రంగా అడుగుపెట్టిన చైతన్య ఎదురుగా ఉన్న వ్యక్తిని చూసి నిర్ఘాంతపోయాడు. పెద్ద అంచున్న పట్టుచీర, ఒళ్ళంతా దిగేసిన నగలు, జుట్టు రేగిపోయి కాటుక కింద దాకా పాకిపోయి చంద్రముఖి సినిమాలో రారా అనే పాటలో జ్యోతికని తలపించేలా ఉంది. ఈ అమ్మాయా నేను కంప్యూటర్లో చూసినది అనుకున్నాడు అయోమయంగా. అటు శరణ్య పరిస్థితి అలాగే ఉంది. కుంకుడు రసంతో తలంటిపోయటం వలన జుట్టంతా లేచి నిలబడింది. ఆడపిల్లల్లాగా కాటుకు పెట్టిన చింతనిప్పులాంటి కళ్ళు, జారిపోతున్న ఉత్తరీయం, ఆరు హత్యలు చేసి పారిపోయి వస్తున్న వాడిలా ఉంది అతని వాలకం. ఆ కంప్యూటర్ ఎంత మోసం చేసింది అనుకుంది. ఎవరికి వారే నిరాశ నిస్పృహలకు లోనయ్యారు. అటువంటి పరిస్థితుల్లో ఎవరికి ఏమీ మాట్లాడాలనిపించలేదు. అంతే మాకు ప్రాప్తం అనుకున్నారు ఎవరికి వారు. బరువెక్కిన మనసుతో వెళ్ళి ఏదో తిని నిద్రకు పడ్డాడు చైతన్య. శరణ్యకు నిద్ర రాలేదు. కానీ కళ్ళు మూసుకుని పడుకో, మళ్ళీ రాత్రికి నిద్ర ఉండదు అని పడుకోబెట్టి కాళ్ళు చేతులు పడుతూ సేవ చేసేసరికి చిన్న కునుకు పట్టింది. ఆరు గంటలకల్లా రెడీగా ఉండాలి అని చెప్పి వెళ్ళాడు పురోహితుడు. పెళ్లి కూతురి అలంకరణ కోసం పక్క ఊరు నుండి బ్యూటీషియన్ వచ్చింది. పెళ్లి కొడుకును తయారు చేసే బాధ్యతను వరుసకు వదిన అన్నయ్యలు స్వీకరించారు. పెళ్లి కార్యక్రమం ప్రారంభమైంది. ముహూర్తంలో బరువెక్కిన మనసుతోనే బెల్లం జీలకర్ర పెట్టారు. తెర తీయగానే చూడు నాయనా అని పురోహితుడు చెప్తే ఏముంది చూడటానికి అనుకుంటూ తలెత్తిన చైతన్య నోరు ఆవలించాడు. ఎవరి బంగారు బొమ్మ? బంగారు రంగు చీరలో తగు మాత్రం నాజూకైన నగలతో మిలమిల మెరిసిపోతోంది. నువ్వు చూడమ్మా అంటే నిరాసక్తంగా తలెత్తిన శరణ్య కళ్ళు మరింత పెద్దవయ్యాయి. తల చక్కగా సెట్ చేసి దువ్వారు. బాగా నిద్రపోవటం వలన అలసట తీరిన కళ్ళు మిలమిల మెరుస్తున్నాయి. గ్రీకు వీరుడు నా రాకుమారుడు అనే పాట హఠాత్తుగా ఆమె మదిలో మెదిలింది. ఇక ఇద్దరి ఉత్సాహానికి అంతులేదు. మంటపంలో ఒక్కడే వీడియో వాడుండాలి. కావలిస్తే నా సొంత ఖర్చులతో ఫోటోలు సీడీలు తీయించి పంపకం చేస్తాను. హ్యాండీకామ్లు సెల్ ఫోన్లు పట్టుకుని మంటపంలోకి జొరబడితే కాళ్ళు విరగ్గొడతాను అని తాతగారు ఖచ్చితంగా చెప్పడం వలన ఆహుతులంతా ఏ అడ్డు లేకుండా కూర్చుని పెళ్లి చూసి ఆనందించారు. సాయి చైతన్య బాలశరణ్య దంపతులయ్యారు. అగ్ని అరుంధతి వారిని ఆశీర్వదించారు. ఆవు పాలతో అమ్మాయిని అప్పగించి, ఇక పాల ముంచినా నీట ముంచినా నీదే భారం నాయనా అన్నాడు కన్యాదాత.
వివాహం పూర్తయ్యేసరికి తెలతెలవారుతోంది. రాత్రంతా నిద్రలు లేవేమో, అంతా నిద్రలకు పడ్డారు. మధ్యాహ్నం భోజనాలయ్యాక పెళ్లివారంతా తిరుగుముఖం పట్టారు. అబ్బాయి మరొక నలుగురు ఐదుగురు బంధువులు మాత్రం ఉండిపోయారు. ఆ రాత్రే వారి తొలి రాత్రి. విడిదికి ఇచ్చిన ఇల్లంతా శుభ్రంగా సర్దించి అక్కడ ఏర్పాటు చేశారు. పందిరి మంచం, అగరొత్తులు, మల్లెపూలు మామూలు వాళ్ళనే మత్తెక్కించేలా ఉంది. ఇక పెళ్లి కొడుకు సంగతి చెప్పాలా? ఎంతకు తనివి తీరనట్లే ఉంది. తెల్లవారుజామున మూడు గంటలైంది. మామూలుగా తొమ్మిది దాటేసరికే నిద్రలోకి జారిపోయే శరణ్య ఇంకా మెలకుగానే ఉంది. కాసేపు నిద్రపోతావా అని అడిగాడు. ఇప్పుడేం నిద్ర, మూడవనే అయ్యింది, నాలుగు దాటేసరికి అమ్మమ్మ వస్తుంది అంది. అమ్మమ్మ ఆవిడెందుకు వస్తుంది, ఆవిడకేం పని ఇక్కడ అడిగాడు. అతనికేం అర్థం కాలేదు. ఏమో మరి, అది ఆచారమట, ఇవాళకి మటుకు తెల్లవారుజామున తలుపులు కొట్టేస్తానే అమ్మలు అంది. తనకు తెలిసిన విషయం వివరిస్తూ చెప్పింది శరణ్య. బరువుగా నిట్టూర్చాడు. సర్లే, ఏం చేస్తాం, ఏమైనా మరీ అర్థం లేని పద్ధతులు అతి చాదస్తం అన్నాడు కాస్త చిరాగ్గా. మరి పెద్దవాళ్ళ మనసులు కష్టపెట్టడం భావ్యం కాదు కదా అంది. అవునులే, మన ఇంటికొచ్చాక మన ఇష్టారాజ్యం అన్నాడు. హఠాత్తుగా ఏదో గుర్తొచ్చింది శరణ్యకు. చివాలన లేచి కూర్చుంది. ఏమిటి, ఏమైంది అన్నాడు. తన సమస్య చెప్పింది. మీకొచ్చా అడిగింది. నాకెలా చేతనవుతుంది, నీకు రాదా అతను అడిగాడు. రాదు. మరి వంట గింట అన్నీ చేతనవునని చెప్పావుగా. అవన్నీ వచ్చు, ఇది మాత్రం రాదు. ఏ దొంగ, నన్ను ఏడిపించాలని అంటున్నావు, చీర కట్టుకోవటం రాని ఆడవాళ్ళు ఉంటారా? అతను నవ్వేశాడు. నమ్మకపోతే నేనేం చెయ్యను, నాకు నిజంగా రాదు. నిజాయితీ ధ్వనించింది ఆ కంఠంలో. అతని మొహంలో నవ్వెగిరిపోయింది. మరి ఇన్నాళ్ళు ఎలా మేనేజ్ చేశావు చీర కట్టుకోవటం రాకుండా అడిగాడు. నేను అసలు చీరలు కట్టుకోను, డ్రెస్సులే వేసుకుంటా. ఏదైనా పండగ ఫంక్షన్ అయితే అమ్మమ్మ కడుతుంది చెప్పింది. మరి ఇంకేం, కాసేపట్లో వస్తుందిగా మీ అమ్మమ్మ, ఆవిడ చేత కట్టించుకో అన్నాడు. సిగ్గులేదు అలా మాట్లాడటానికి? సిగ్గుపడింది. నాకెందుకు సిగ్గు, ఇన్నేళ్ళు వచ్చినా చీర కట్టుకోవడం రానందుకు నువ్వు సిగ్గుపడాలి, నిన్ను ఇలా ఏమి చేత కాకుండా పెంచినందుకు మీ వాళ్ళు సిగ్గుపడాలి అన్నాడు. వాళ్ళు చేత కాకుండా ఏం పెంచలేదు, బాగానే పెంచారు. సంగీతం, కూచిపూడి అన్నీ నేర్పించారు తెలుసా? మరికనే త్యాగరాజ కీర్తన పాడుతూ కూచిపూడి నాట్యం చెయ్యి అన్నాడు. ఎందుకలా ఊరికే ఏడిపిస్తారు? చీర కట్టుకోవటం పెళ్లి కుదిరాక నేర్చుకుందాం అనుకున్నాను. ఇంతలో మీరు ఫోన్లో అక్కడ చీరలు అవి కట్టుకోకు చాదస్తం అన్నారు కదా అని మానేశాను.
చాలే, నేరం అంతా నా మీదకి నెడుతున్నావా? అంత చీర కట్టుకోవటం రాని దానివి ఇక్కడికి కూడా డ్రెస్ వేసుకుని రాకపోయావా? ఛా, అలా రాకూడదుట, పద్ధతి కాదుట, అమ్మమ్మ చెప్పింది. మీ అమ్మమ్మను తగలయ్యా, ఆవిడొకటి నా ప్రాణానికి విసిగేస్తోంది చైతన్యకు. అదిగో మళ్ళీ అన్యాయంగా మా అమ్మమ్మను ఆడిపోసుకుంటే నేను ఊరుకోను బెదిరించింది. ఆహా, ఊరుకోకపోతే ఊరేసుకో. మొదటి రాత్రే ఊరేసుకోమనే భర్త వస్తాడని నేను కలలో కూడా ఊహించలేదు అంది. చీర కట్టుకోవటం కూడా రాని మొద్దు మొహం నాకు భారీగా వస్తుందని నేను ఊహించలేదు అన్నాడు. నేనేం మొద్దు మొహాన్ని కాదు, మిగిలిన పనులన్నీ వచ్చు, ఇదొక్కటే రాదు, ఎన్నిసార్లు చెప్పాలి విసుక్కుంది. సర్లే, అవన్నీ వచ్చు, ఇదొక్కటే రాదు, మరైతే నన్ను ఇప్పుడు ఏం చేయమంటావు? తల పట్టుకున్నాడు అతను. ఏడుపొచ్చేసింది శరణ్యకు. ఏడవటం మొదలుపెట్టింది. జాలేసింది చైతన్యకు. సర్లే ఏడవకు, నిజానికి నేనేడవాలి, కానీ ఏడ్చి ఏం ప్రయోజనం? లేచి కాస్త ప్రయత్నించు, నేను సాయం చేస్తాను అన్నాడు. ఆమె కళ్ళు తుడుచుకుని లేచింది. ఆ సాయం ఉంటే కట్టుకోగలను అంది ధీమాగా. పాము కుబుసం లాంటి తెల్ల క్రేప్ చీర జారిజారిపోతోంది. ఎలా కట్టుకోవాలో ఊహ ఉంది కాబట్టి తంటాలు పడి ఎలాగైతేనే చీర కట్టేసుకుంది. ఆ బృహత్ కార్యం నిర్వహించి హమ్మయ్య అని నుదుటికి పట్టిన చెమట తుడుచుకున్నాడు. జీవితంలో ఎదురైన మొదటి ఆపద కలిసికట్టుగా తీర్చేసుకున్నామన్నాడు. శరణ్యకు భర్త మీద బోలెడంత ప్రేమ ముంచుకొచ్చేసింది. మా అమ్మమ్మ చెప్పనే చెప్పింది, పెళ్ళైతే నీకు నీ భర్త కొండంత అండగా ఉంటాడే అమ్ములు అంది అంటూ అమాంతం అతని దగ్గరకు రాబోయింది. వెనక్కి ఒక గంతేశాడు చైతన్య. వద్దు తల్లి, అంత ప్రేమొద్దు, మళ్ళీ చీర ఊడిపోతే కట్టడం నా వల్ల కాదు అన్నాడు దీనంగా. ఏం పర్వాలేదు, నాకిప్పుడు ధైర్యం వచ్చేసింది, చీర కట్టుకోవటం వచ్చేసిందిగా అంటూ అతని మెడ చుట్టూ చేతులేసింది. బయట సందడి వినిపించి అన్నాడు చైతన్య. ఏం లాభం, అక్కడ అమ్మమ్మ వచ్చేసిందిగా. మీకు నా మీద కోపం రాలేదు కదా? శరణ్య గారాబంగా అడిగింది. భర్తకి నీలాంటి భార్య మీద కోపం రాదు కదా అన్నాడు మురిపెంగా. అమ్ములు తల్లి అమ్ములు అంటూ తలుపు తట్టింది అమ్మమ్మ. కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణా తీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.